చూస్తారా?
హ్మ్. చూస్తాను మేడం.
ఓకే. ఈ కంపేర్డ్ టు ప్రీవియస్ సీజన్స్ మీకు ఈ సీజన్ ఎలా అనిపించింది?
టఫ్ అవుతుంది. ప్రతి టాస్క్ గాని 'బిగ్ బాస్' గూడా టఫ్ అవుతుంది. సెకండ్ వన్ ఏంటంటే ప్రతి ఒక్కరు 'బిగ్ బాస్'కి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం అంటే లాస్ట్ సీజన్స్ కన్నా ఇప్పుడు కొంచెం అడిక్ట్ అవుతున్నారనిపిస్తుంది జనాలు. ప్రీవియస్‌గా ఇన్‌స్టాగ్రామ్ చూసినా, యూట్యూబ్ చూసినా ఎక్కువ 'బిగ్ బాస్' గురించి టాపిక్ వస్తుంది.
ఓకే. సో ఎవరు విన్నర్ అవుతారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
I think Padala Pawan Kalyan గాని, హిమాలయన్ గాని అవుతారనుకుంటున్నాను. 70% పడాల పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాను.
సో చాలా మంది ఏమంటున్నారంటే కళ్యాణ్ గారు సింపతితో ఆడుతున్నారు. సింపతి వల్ల విన్ అవ్వరు అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా! వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు కళ్యాణ్ లోపల సింపతితో ఆడారంటే, ఏ సింపతి అంటే ఎగ్జాంపుల్ జనాల నుంచి ఎక్కడైనా ఏడ్చాడా? లేకపోతే నాకు ఓట్స్ ఎయ్యండని ఎక్కడైనా కెమెరా ముందు అడిగాడా? లేకపోతే నేను బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చా, నాకు పీఆర్స్ ఉన్నారని ఏమైనా చెప్పాడా సింపతి అనేది? నాకు అర్థం కావట్లేదు. జనాలు ఓకే. నచ్చకపోతే నచ్చలేదు. నాకు అందరూ నచ్చాలని లేదు. హీరోస్ అందరూ నచ్చాలని లేదు. అలా 'బిగ్ బాస్' అందరూ నచ్చాలని లేదు. పవన్ కళ్యాణ్ గురించి సింపతి అంటే ఏ సింపతి గెయిన్ చేశాడనేది ఒక మ్యాటర్. ఇంకొకటి చాలా సిట్యుయేషన్స్‌లో మీరు అర్థం చేసుకుంటే హిమాలయన్ గాని, లేకపోతే చాలా మంది ఎమోషనల్ అయ్యే సిట్యుయేషన్‌లో పవన్ కళ్యాణ్ కూడా ఎళ్లి మాట్లాడాడు. సెకండ్ వన్ స్టార్ కెప్టెన్సీ ఎవరికొచ్చింది? అంతే చెప్పండి.
సో ఇప్పుడు లైక్ ఇమాన్యుయల్‌కి కానివ్వండి, తనుజకి కానివ్వండి, సీరియల్ టైమ్స్ నుండే చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. సో పవన్ కళ్యాణ్ విన్ అయ్యే ఛాన్సెస్ చాలా టఫ్ అని అంటున్నారు కదా!
హ్మ్. యెస్.
దానికి ఏం చెప్తారు?
రైట్. అదే చెప్తున్నాను మేడం. ఫ్యాన్ బేస్ ఉండి వీళ్ళని డామినేట్ చేసే సిట్యుయేషన్‌కి అంటే పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడుకునే సిట్యుయేషన్‌కొచ్చామంటే ఆయన విన్నేగా.
హ్మ్.
ఓపెన్‌గా నీకు తెలియని పర్సన్ గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావంటే ఏదో క్యూరియాసిటీ ఉంటుంది కదా మేడం. అట్లాగే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరికీ తెలీదు. బ్యాక్‌గ్రౌండ్ లేదు, తెలీదు. అలాంటి వ్యక్తి ఈరోజు మనం ఆ అబ్బాయి గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎక్కడో ఒకటి లైక్ అవ్వకపోతే మాట్లాడుకోం కదా! నెగెటివ్‌గా అవని, పాజిటివ్‌గా అవని. అట్లా నేనైతే పడాల పవన్ కళ్యాణ్ గురించి నేను అదే అంటున్నాను. జనాలకి రీచ్ అయ్యాడు కుర్రోడు. ఇప్పుడు నోటెడ్ గుర్తుపడుతున్నారు కదా! హిమాలయన్ అంటే ఎప్పటి నుంచి 'జబర్దస్త్' నుంచి చూస్తున్నాం ఆయన్ని. సినిమాస్‌లో చేశాడు. ఇన్ని చేశాడు ఆయన. ఇన్ని చేసి నువ్వు ఆయనతో కాంపిటీషన్‌గా నిలబడ్డాడంటే అదే సగం సక్సెస్. మనలాంటి పర్సన్, నార్మల్ పర్సన్ ఆ రోజు ఆ స్టేజ్‌కెళ్ళాడంటే 100% ఆలోచిస్తే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఓపెన్‌గా చెప్తున్నాను మేడం. హిమాలయన్ అనే వ్యక్తి ఈ రోజు గెలిస్తే, హిమాలయన్ అనే వ్యక్తి ఈ రోజు గెలిస్తే ఇంకా పై స్టేజ్‌కెళ్ళగలడు. గెలవకపోయినా అలానే ఉండగలడు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గెలిస్తే ఎవరైనా అప్‌కమింగ్ రావాలనుకున్న, ఇండస్ట్రీకి రావాలనుకున్నా, సక్సెస్ అవ్వాలనుకున్నా 'బిగ్ బాస్' త్రూ ఔట్ గాని, ఇట్లా సోషల్ మీడియా త్రూ ఔట్ గాని, ఒక మంచి రేంజ్‌కి యాక్టర్ రేంజ్‌కెళ్ళాలి అనుకుంటే ఒక ఆదర్శంగా ఉంటాడు కదా మేడం. ఎందుకు పడాల పవన్ కళ్యాణ్‌కి ఓటేయండి అని అంటున్నానంటే, ఒక నార్మల్ వ్యక్తి ఆ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలి అనుకున్న విషయానికి పడాల పవన్‌కి ఓటు వేస్తే సడెన్‌గా మనం వెళ్ళగలం అని నా ఇంటెన్షన్.
తనుజ అలానే పవన్ కళ్యాణ్ గారి బాండింగ్ ఎలా అనిపిస్తుంది? వాళ్ళ లవ్ ట్రాక్.
<chuckles> అది లవ్ అని ఇంకేం కాదు. ఉంటది క్రష్. <chuckles> క్రష్ ఉంటుంది.
<chuckles>
లవ్ లవ్ అనేం కాదు.
అంటే జెన్యూన్ ఫీలింగ్స్ అనే అంటారా? లేదంటే 'బిగ్ బాస్' టీఆర్‌పీ కోసం అలా చేస్తున్నారా?
మ్యామ్, హానెస్టీ కొన్ని సార్లు హానెస్టీ బయట పడుతుంది మేడం. మీతో ఇప్పుడు example one day dating apps వచ్చాయి చూసారా? వన్ డే డేటింగ్ యాప్స్ బయటికెళ్ళామనుకోండి, ఆ వన్ డే మాత్రమే నటిస్తాం మంచోడు అని. ఒక 2 డేస్, 3 డేస్ మనం వాళ్ళతో మూవ్ అయితే మనలో బ్యాడ్‌లో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ బయటకొస్తాయి. అట్లాగే ఎన్ని రోజులని లోపల కంటెంట్ ఉంటుంది. బయటకొచ్చేసరికి 100% ఒరిజినాలిటీ బయట పడుతుంది. ఒరిజినాలిటీ బయట పడుతుంది. మీరు అబ్జర్వ్ చేసారా? పవన్ కళ్యాణ్ స్టార్టింగ్‌లో మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ ప్రతి ఎపిసోడ్‌లో స్లాంగ్ బయట పడకూడదని చాలా చాలా తక్కువగా మాట్లాడేవాడు. <smacks lips> అంటే స్లాంగ్ బయట పడితే నవ్వుతారేమో అని భయపడేవాడు. కొంచెం భయపడేవాడు. ఇప్పుడు ఒరిజినల్ కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో ఒరిజినాలిటీ బయట పడతది. ఏ ఎల్లైస్ ఇది చెప్పేసేయ్ అని ఒరిజినాలిటీ బయటకొస్తది. అట్లాంటి ఒరిజినాలిటీ అనేది బయటకొస్తది తప్ప ఏముండదు madam.
Okay. So, Demon Pavan performance ఎలా అనిపిస్తుంది? ఆయన గేమింగ్ రితు ఎలిమినేట్ అయిన తర్వాత?
ఆ! గేమింగ్ అల్టిమేట్ గేమింగ్ అండి. నేను గేమింగ్ విషయంకొచ్చేసరికి అందరూ హ్యాపీగా 5 మెంబర్స్ డీమార్ట్ పవన్ గాని, హిమాలయన్ గాని, పవన్ కళ్యాణ్ గాని, రీతు గాని వీళ్ళందరూ మంచి గేమింగ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. నేను పవన్ కళ్యాణ్‌కి ఎందుకు అడిగాను అంటే విషయం ఏం చెప్పానంటే, ఒక నార్మల్ వ్యక్తి ఇప్పుడు వెళ్తే ఆదర్శంగా ఉంటాడు ఇంకొకళ్ళకని చెప్పే తప్ప ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. అందరూ ఈక్వల్. గేమ్ ఒకటి బెస్ట్ ఆడతాడని ఒక విషయంలో కూడా నేను చెప్పలేదు కదండీ.
సో, ఓవరాల్‌గా 'బిగ్ బాస్' వోటింగ్ అనేది అదంతా ఒక ఫేక్ అని చెప్పేసి అంటున్నారు గదా!
హ్మ్.
అది ఫేక్ అని మీరు అనుకుంటున్నారా? జెన్యూన్ అనుకుంటున్నారా? ఈ ఫేక్ అయితే ఎందుకు ఫేక్ చేస్తున్నారు?
ఒక ఎపిసోడ్ చూస్తే ఒకసారి ఆహ్, ఆహ్, కౌశల్ చూసారా మీరు కౌశల్ ఎపిసోడ్స్? కౌశల్ గారిని ఒకరోజు నాని గారు త్రూ ఔట్ ఒక మాట అనేసరికి సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేశారు. కౌశలే విన్ అయ్యాడు సెకండరీ.
హ్మ్.
సోషల్ మీడియాలో రచ్చ చేశారు. ఎంత ఫేక్ అయినా ఓట్స్ వేయండి ఇట్లా వేయండి అనుకుంటే 100% ఓటింగ్ అనేది నేనైతే త్రూ ఔట్ 70-90% true అనుకుంటున్నాను నేను. ఓట్ సెక్షన్ అయితే. అది ఫేక్ అయ్యే ఛాన్సెస్ లేదు. ఎందుకు ఫేక్ అయ్యే ఛాన్సెస్ లేదు అనుకుంటే అంత ఓపెన్ ఛాలెంజెస్‌గా చాలా మంది చెప్పారు. ఓపెన్ ఛాలెంజెస్‌గా ఎవరు చెప్పలేరు మేడం. 100% అయితే మాత్రం అది ట్రూ.